దుగ్గిరాల మండలంలో రబీ సాగుకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని మండల వ్యవసాయాధికారి ఆర్ విజయబాబు తెలిపారు.
మన దుగ్గిరాల మండలంలోని రైతు సోదరులకి తెలియజేసేది ఏంటంటే, మన మండలంలో ఉన్న అన్ని గ్రామాలకి మనం యూరియా అనేది సప్లై చేయబడుతుంది. ఎక్కడా కూడా కొరత అనేది అయితే లేదు. అనవసరంగా కొరత అనే ఒక భావంతో రైతులందరూ కూడా ఒక అపోహతో మాకు అందుతుందో లేదో అని చెప్పి, సీజను ఇంకా కోత కూడా కంప్లీట్ కాలేదు, అయినప్పటికీ కొన్ని ఏరియా నుంచి మాకు యూరియా కావాలి అని చెప్పి వినతులు రావడం జరుగుతూ ఉంది. దయచేసి నేను చెప్పేది ఒకటే, మనం ఈ పంట ఆధారంగా సిస్టమేటిక్గా అందరు రైతులకు అందేలాగా ఈసారి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆధార్ని ప్రామాణికంగా కాకుండా రైతు యొక్క పట్టాదారు పాస్బుక్ ఆధారంగా, ఈ పంట ఆధారంగా ప్రతి ఒక్క రైతుకి ఈ రబీ సీజన్కి మనం ఎరువులు అందేలాగా చర్యలు తీసుకోవడానికి మన సొసైటీస్ ద్వారా అయితేనేమి, ఆర్ఎస్కే ద్వారా అయితేనేమి మనము ఈ యొక్క ఎరువులు అందించడం జరుగుతుంది. ఇప్పటికే మనం సుమారుగా 400 నుంచి 500 మెట్రిక్ టన్నులు మన ఆర్ఎస్కే ద్వారా, సొసైటీస్ ద్వారా మనం రైతు సోదరులకు అందించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క సొసైటీలకు కానివ్వండి, ఆర్ఎస్కేల ద్వారా తప్పకుండా అందరు రైతులకి అందించేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి మా యొక్క వ్యవసాయ శాఖ తరఫున తెలియజేస్తున్నాము. దయచేసి ఎవరు కూడా ఎరువుల కొరత ఏర్పడుతుందనే భావంతో ఉండొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.